Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 10వ వచనము. నీకు అపాయమేమీ రాదు. నీవు దేవునిని ఆధారం చేసుకొని దేవుని ప్రేమించిన బిడ్డవైన ఎడల నీ కుటుంబంలో జరిగే పరిస్థితులను బట్టి నీవు కృంగిపోవద్దు, భయపడవద్దు. నీవు నమ్మిన దేవుడు నీకు అభయాన్ని ఇస్తూ ఉన్నారు. నీకు అపాయమేమీ రాదు. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు కీడు జరిగినా దానిని దేవుడు మేలుగా మార్చివేస్తారు. దేవుడు నీ కన్నీటిని తుడిచివేస్తారు. దేవుని మీద నీవు విశ్వాసం ఉంచిన ఎడల, దేవుని మీద నీకున్న విశ్వాసము నిన్ను ఎన్నడనూ సిగ్గుపరచనీదు. నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. తగిన సమయమందు నిన్ను ఆయన హెచ్చిస్తారు. నిరీక్షణ కలిగి దేవుని వైపు చూస్తూ ప్రార్థించు. ప్రార్థించుట వలన నీ పరిస్థితులను మార్చివేస్తారు దేవుడు. దేవునితో.